సార్ నాగేశ్వరరావు గారు బాగున్నారా?
తమ్ముడు ఏం ఐడియా ఇచ్చావు బాసు. నీ దయ వల్ల రెండు ఇల్లు కట్టుకున్నాను బాసు.
చా
పెళ్ళం పక్కన లేకపోయినా నిద్ర పడుతుంది కానీ ఈ బోర్డు పక్కన లేకపోతే నిద్ర పట్టట్లేదు బాసు. హలో, ఆ సిమెంట్ లోడ్ పంపిస్తాను ఆగరా. మూడు ఇల్లు కడుతున్నా దాసు, కొంచెం అర్జెంట్ పని ఉంది, అక్కడ బళ్ళు ఎక్కువ ఉన్నాయి, వస్తానే.
ఓకే.
రాదాసు, నిన్ను చూసి చాలా రోజులైంది. ఊకేనే రావు కదా. ఇంటి గంజాయి కావాలనా?
గంజాయి వద్దు కానీ గంజాయి సప్లై చేసేవాడు కావాలి. వీడు ఎక్కడ దొరుకుతాడో చెప్పు.
వీడు తెలియదు గాని ఇసువంటోళ్ళు ఏడుంటారో ఆనుకొక్కనికే తెలుసు. ఆడేది అంత తేలిగ్గా చెప్పడు. ఆ.
ఆడి చేత ఎలా చెప్పించుకోవాలో నాకు తెలుసులే.
Excuse me, I'm Philips.
Yeah, I'm Soni.
Oh
I am Onida.
అవును, ఇక్కడ ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉండగా ఒత్తి డంబుల్స్ సర్వ్ చేస్తున్నావేంటి?
నాకు డంబుల్స్ అంటే చాలా ఇష్టం.
ఎవరిని?
మ్మ్.
ఓ, నేను అనుకున్న మనిషి మీరు కాదు.
అమ్మా,
I'm sorry.
చాలామంది తప్పులు చేస్తుంటారు, కానీ క్షమించి వదిలేయగలిగినోడు నూటికి కోటికి నా అలాంటోడు ఒక్కడు ఉంటాడు.
వావ్, ఈ డంబుల్స్ కన్నా చాలా పెద్దది మీ మనస్సు.
ఏంటి వామ్మో,
సార్ మళ్ళీ మీరేనా? I'm extremely sorry. దీంతో ఫేస్ కడుక్కోండి.
ఏమైంది సార్?
తప్పులు చేసేవాళ్ళు ఎన్నిసార్లైనా చేస్తారు, భరించే శక్తి నా ఒక్కడికే ఉంది. వాడే, ఖచ్చితంగా వాడే.
సార్ మీరా? మీరు చాలా అదృష్టవంతులు సార్. ఈసారి వెనకాల నుంచి పొడి చేద్దాం అనుకున్నాను, మనసొప్పక చేయలేకపోయాను అంతే.
మహానుభావుడివి, వెనక నుంచి పొడి చేద్దాం అనుకున్నావా?
అవును, చాలా.
నేను అదృష్టవంతున్నా. ఎందుకురా నా ఎంటిలా పడుతున్నావు నాయన? పొడి చేయనైనా చచ్చిపోతాను, దరిద్రం వదులుద్ది.
నన్ను ఏం చేయమంటారు సార్? మీ బ్యాగ్ నుంచి చూస్తే అటు ఇలాగే ఉన్నారు మరి.
నా బ్యాక్ ఇలాగే ఉన్నానా? ఆ ఫ్రంట్ చూపించు.
చూసుకోండి.
వీడి తలకాయ నా తలకాయ ఒకలాగే ఉందా?
ఏం చేయమంటారు సార్? మీ బ్యాగ్ చూసి మోసపోయాను మరి నేను.
వీడి బ్యాక్ నా అసలు నా బ్యాగ్ నాకు ఎలా కనపడుద్దండి? ఏంటండి ఇది? అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ నన్ను కొడతారు.
ఓకే సార్, నెక్స్ట్ టైం ఇలాంటి పొరపాటు జరగదు. కొడితే ఈసారి ఈయనే కొడతానండి.
ఓకే ఆగు. నేను నిన్ను నమ్మలేను.
నమ్మండి సార్.
ఈసారి చంపేస్తావే బాబా ఫోటో ఇలాగి.
ఇదిగో.
గంజా చందు ఉన్నాడా? లేడా? లేడంట. ఉన్నాడా?
ఛా, మేం వస్తున్నట్టు ఎవరో ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
హలో సార్, ఎవరో కాదు మనమే ఇచ్చాం. ఇలా ఉయ్యో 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 అని సౌండ్ చేసుకుంటూ వస్తే దొంగలే కాదు కుంటోలు కూడా క్యాట్ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అంటే సైరన్ కూడా కొట్టకూడదంటావా?
హార్న్ కూడా కొట్టకూడదు.
ఛా, ఇక్కడ దాకా వచ్చి అరెస్ట్ చేయకపోతే అవమానం.
సార్ మీరు అరెస్ట్ చేయాలి అంతే కదా, నేను చూసుకుంటాను. ముందు వీళ్ళందరినీ వెనకాలమని చెప్పండి. నన్ను నమ్మండి సార్, ముందు వీళ్ళని పంపించండి.
సార్ చెప్తున్నారు కదా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మో మో.
ఎలా సౌండ్ చేసుకుంటూ వచ్చారో అలాగే సౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
వీడి సౌండ్ ఏవో టైపులో ఉంది సార్.
సార్ మీరు కొంచెం పక్కకు చూస్తుండండి చెప్తాను.
పోలీసా క్రిమినలా? Criminal police.
రే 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 దమ్మున్నాడు బయటికి రండి రా. రే వెయిటింగ్ ఇక్కడ. రా రా రండి బయటికి రండి. ఎవరికి వినపట్లేదు ఏంట్రా మీకు? వినపట్ వినపట్లేదురా? రే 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 వినపట్లేదురా ఎవరికి? ఈడి ముఖానికి పోస్టర్ ఒకటి ఏది ఇక్కడ? ఏ
మా అన్న పోస్టర్ మీద
ఎవడ్రా మీ అన్న? ఎవడ్రా?
మనిషి మీద చేస్తావురా?
రే రా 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 రా, ఇక్కడే ఉంటాను రా రా.
నువ్వు ఇక్కడే ఉండరా, మా అన్నను తీసుకొస్తా, నీ అంతు తెలుస్తారే.
అబ్బా, ఏం కొట్టుడు కొట్టావన్నా, నీ దెబ్బకి అంకాయ గోడు కూడా అవుటే.
ఇంతకే మందే పార్టీ?
సత్యన పార్టీ అన్నా.
అవునా? ఏది ఫేస్ చూపించోసారి. మిమ్మల్ని బయట రప్పిస్తానికి రా మా మనిషిని కొట్టింది.
సత్యనా!
ఇప్పుడు చూడండి సార్, రెండు గ్రూపులు ఎదురు పడతాయి, కొట్టు సత్తారు. మిగిలిన మళ్ళీ తీసుకెళ్ళిపోదాం, సింపుల్.
ఇక చాలు, ఆపేద్దాం.
అవును, అంతా ఆపేద్దాం.
ఇంతవరకు చిందించిన రక్తం చాలు, ఇప్పటిదాకా పోయిన ప్రాణాలు చాలు, ఇక వద్దు. నా మనుషుల్ని చంపావని నేను, నీ మనుషుల్ని చంపానని నువ్వు, ఇలా ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటూ పోతే ఇక ఎవరూ మిగలరు, ఆఖరికి మనిద్దరం కూడా. సత్యనా, నాదో చిన్న రిక్వెస్ట్.
హలో బాసు, తప్పుకో.
నా పోస్టర్లు ఏ గోడ మీద కనపడ్డా వాటి మీద మీ వాళ్ళు పేడతో కొడుతున్నారు. ఇది నాకు చాలా అవమానంగా ఉంది. దయచేసి మీ వాళ్ళని అలా చేయొద్దని చెప్పు.
పోస్ట్ మీద కొట్టినందుకు ఎంత ఫీల్ అవుతున్నావు, నీ ముఖమే కొడితే.
అనా, మనిషి ఐటం పశు ఐటం కలిపి కొట్టాడనా.
రేయ్, ఇంతకీ నువ్వు ఎవరు మనిషివిరా?
అంకే గౌడ మనిషిని,
రేయ్, ఇంతకీ ఎవరు మనిషివిరా?
సత్తాను మనిషిని,
రేయ్, అసలు ఇంతకీ నువ్వెవరు మనిషివిరా?
అసలు ఇంతకీ నువ్వెవరు మనిషివిరా?
పోలీసుని రా. ఇప్పుడు అందరూ దొరుకుతారు, అరెస్ట్ చేసుకోండి. నువ్వున్న రెండు నేనే.
You are a perfect police officer. Ray, police అంటే క్షత్రియుళ్ళ ఎగేసుకు వెళ్ళడం కాదురా, చాణక్యుడిలా ఆగి ఆలోచించాలి. నాలాగే ఇంకో పోలీస్ ఆఫీసర్ నువ్వు. You are great. You know, మనం మామూలు మనుషులు కాదు, దేవుళ్ళం. ఎస్, దేవుడు ప్రజల్ని రక్షిస్తాడు, మనము ప్రజల్ని రక్షిస్తాం. కానీ వాడు కనిపించడు, మనం కనిపిస్తాం. ఎందుకంటే మనం వాడి అవతారం.
సార్ మీకు మంది ఎక్కువైంది
Do you know, చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆడుకున్నప్పుడు తమాషాకి దొంగ వేషం వేసినా కొట్టేసేవాడిని. నా పిచ్చి తట్టుకోలేక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఈ పిచ్చిని ఏం చేయలేమన్నారు. ఇంటికి వస్తే మళ్ళీ అదే I'm police, I'm police. నన్ను అర్థం చేసుకోలేక డిపార్ట్మెంట్లో తోసేశారు. Here I am, police officer. పిచ్చి.
సార్, మీ ఇంట్లో వాళ్ళు వెయిట్ చేస్తుంటారు.
I'm always with my family. You know, my unit, they are my family. Yes, నా యూనిఫామ్ నా భార్య, నా మెడల్స్ నా పిల్లలు. I'm always with my family and proud to be a police officer. జగమంత కుటుంబం నాదే.
మ్మ్, ఫోన్ చేద్దామా వద్దా? చేద్దాం.
నా గోల్డ్ నా సొంతం అయితే రకరకాల వంటకాలు చేసి పెడుతుంది. ఎక్కడుందో బంగారం. ఇదొకటి. హలో,
నేను నక్షత్ర.
నక్షత్ర,
హలో, నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి వస్తావా?
తప్పకుండా వస్తాను.
దాసు హెడ్ నేను తీసుకురమ్మన్నాడు.
అక్కడ నా గోల్డ్ అండ్ రమ్మంది.
Boss is waiting.
అక్కడ నా heart waiting.
Important matter.
అది కూడా చాలా important matter.
Dasu.
Welcome welcome inspector of crimes mister Das. <laughs> Duty మధ్యలో వచ్చావా? నీకక్కడ డ్యూటీ కన్నా ఇక్కడ డ్యూటీయే ముఖ్యం. వాడెవడు చూస్తున్నావా? నువ్వు ఈ పొజిషన్లో ఉండడానికి కారణమే వాడు. వీడు నా సొమ్మే తింటూ నాకే నమ్మక ద్రోహం చేశాడు. నా బిజినెస్ని దెబ్బతీశాడు. ఇలాంటి విశ్వాసం లేని వాడిని నీలాంటి విశ్వాసం ఉన్నవాడే చంపాలి. నిజానికి వాణ్ణి నేను చంపొచ్చు, కానీ వాణ్ణి నేను చంపితే మర్డర్, నువ్వు చంపేస్తే ఎన్కౌంటర్, అంటే పర్ఫెక్ట్ లీగల్ మర్డర్. వద్దు, నన్ను చంపొద్దు, వద్దు. ఏ భయంగా ఉందా? ఎన్కౌంటర్ ఫస్ట్ టైమా? అలవాటు చేసుకో. మా సర్కిల్లో కలిసాక రక్తంతో శుభ్రంగా చేతులు కడుక్కొని భోంచేయడం అలవాటు చేసుకోవాలి. షూట్! రే, షూట్ చేసేస్తున్నాడు వాడు. పారిపో, పారిపో, పారిపోరా. రే రే రే, వాడు పారిపోతున్నాడు రా. అలా చూస్తూ నిలబడ్డావే. కమాన్, కాల్చు కాల్చు కాల్చు, కమాన్ షూట్. షూట్ చేయి, షూట్ చేయి. రే రే రే, వాడిని షూట్ చేసేస్తున్నాడు రా. నీళ్ళలో దూకి తప్పించుకో, తప్పించుకో, దూకి దూకే. నువ్వు ఒక పోలీసువేనా? వాడు నీళ్ళలో దూకి చస్తుంటే చూస్తూ నిలబడతావా? కాపాడు, కాపాడ్రా, కాపాడ్రా రే.
Control room, control room, inspector Das speaking. Urgent message. అనుమానం వచ్చి ఒకడిని పట్టుకోవాలని ప్రయత్నించాను. వాడు పారిపోతూ నన్నే షూట్ చేశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో వాడి కాళ్ల మీద కాల్చాల్సి వచ్చింది. వాడు ఎస్కేప్ అవ్వాలని బ్రిడ్జ్ మీద నుంచి దూకేశాడు. బుల్లెట్ ఇంజరీస్తో వాడు ఈదలేక మునిగిపోతుంటే సేవ్ చేద్దామని నేను కూడా నీళ్లలో దూకాను. బట్ అప్పటికే నీళ్లలో ఊపిరాడక హీఈస్ డెడ్. ఓవర్. కాలుకి బుల్లెట్ తగిలింది. No problem. కానిస్టేబుల్కి వచ్చిన డౌట్ కమిషనర్కి రాకూడదు. నీ స్టూడెంట్కి ఇచ్చిన ట్రైనింగ్ సరిపోదు. నేను చెప్పింది చేయడానికే ఈ కుక్కని తయారు చేసింది. ట్రైనర్వి కదా, బాగా ట్రైనింగ్ ఇవ్వు.
తప్పు అందరూ చేస్తారు, ఏం చేస్తాం? తెలిసి చేస్తేనే తప్పు, తెలియక చేస్తే దాన్ని తప్పనరు, పొరపాటు అంటారు. నువ్వు ఇప్పుడు పొరపాటు చేసావు. ఏంటి ఆలోచిస్తున్నావు? డిక్టేట్ చేస్తా స్టేట్మెంట్ రాసుకో. డియర్ సార్, నేను పోలీసుని వాడికి తెలీదు, వాడి ఇన్ఫార్మర్ అని నాకు తెలీదు. వాడిని పట్టుకోవాలని నేను వాడిని తరుముతూ వెళ్ళాను. కానీ వాడు నా కాలు మీద షూట్ చేశాడు. నేను అక్కడే అప్పుడే వాడిని నా గన్నుతో కాల్చి చంపొచ్చు, బట్ డ్యూటీ. వాడిని ప్రాణాలతో పట్టుకోవాలని నేను వాడి మోకాల మీద షూట్ చేశాను. అయినా వాడు పరిగెత్తుతూ పరిగెత్తుతూ వెళ్ళి నీళ్లు దూకాడు. వెంటనే వాడిని కాపాడాలి, వాడిని ప్రాణాలతో పట్టుకోవాలని నేను దూకాను. But it was too late. ఎంత ప్రయత్నం చేసినా కాపాడుకోలేకపోయాను. I try to do my duty, but I failed. సంతకం చేయి, పై ఆఫీసర్తో నేను మాట్లాడతాను. దాస్, నేను నిన్ను నమ్ముతాను.